ఈ సంవత్సరం మీరు మీ పిల్లలకి భోగి పండ్లు పోసారా? మేమైతే రేగు పండ్లు, చాక్లెట్లు, ఇంకా బంతి పువ్వులు, చెరుకు గడలు, చిల్లర నాణేలు, ఒక వెండి కాయిన్ అలా వేసి దాంట్లో ఇంకా జీడి జీడికాయలకి పం సంబంధించిన జీడి పండ్లు కూడా వేసాము. ఎందుకంటే భోగి పండ్లు పోయడం అంటే చిన్నపిల్లలకి దిష్టి తీయడంతో సమానం కాబట్టి. ఈసారి భోగి పళ్ళ విశిష్టత ఏంటంటే, ఈసారి మా అక్క పిల్లలు, చెల్లి పిల్లలు అలా అందరితో కలిపి భోగి పండ్లు పోసాము మా పిల్లలకి. ఎందుకంటే ఈసారి మేము మా ఇంట్లో ఉన్నాం, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి. అలా పిల్లలందరితో ఉంటే సెలబ్రేషన్స్ చాలా బాగా అవుతాయి అనుకున్నాము. కానీ ఎక్కువ మంది ఉంటే ఎంత హడావిడి ఉంటుందో అంతే కష్టం కూడా అవుతుంది. ఈవెన్ కలిపిన భోగి పండ్లు కూడా సరిపోలేదు. ఒకడు ఇటు పోతుంటే ఒకడు అటు పోతుండు. అసలు పిల్లలు అస్సలు వినలేదు. అప్పటికి ట్రై చేసి కన్విన్స్ చేసి పిల్లలందరినీ కూర్చోబెట్టాము. ఇంకా భోగిపళ్ళ కార్యక్రమం మా మమ్మీతో స్టార్ట్ చేసింది. పిల్లలందరికీ ఫస్ట్ బొట్టు పెట్టేసి, ఆ తర్వాత ఫస్ట్ నాకంటే ఫస్ట్ నాకని పిల్లలు గొడవ. కానీ ఫస్ట్ ఎవరు పెద్ద అయితే వాళ్ళకి పోయాలి కాబట్టి ఫస్ట్ మా ధ్యానవి పెద్దది. ఫస్ట్ దానికి మా మమ్మీ భోగి పండ్లు పోసి, ఆ తర్వాత హార్దిక్. అందరూ వెయిటింగ్ నాకు నాకు అని చెప్పేసి. కాకపోతే మేము కూడా ఏజ్ వైజ్ సీరియల్ ఆర్డర్లో కూర్చోబెట్టి పోసాము. చూడండి వాళ్ళ సంతోషం, వాళ్ళ ఎగ్జైట్మెంట్, వాళ్ళకి దిష్టి తీస్తుంటే అందరూ చాలా చక్కగా రెడీ అయ్యారు. కాకపోతే కుదురుగా కూర్చోడానికి వాళ్ళకి ఎవరికి మనసు ఒప్పలేదేమో. అప్పటికి ట్రై చేసి కన్విన్స్ చేసి వాళ్ళని కూర్చోబెట్టాము. మా పాప అయితే అలా దిష్టి తీస్తుంటే సిగ్గుపడిపోతుంది. ఇంకా మేము చెప్పాను కదా భోగి పండ్లతో పాటు దాంట్లో చాక్లెట్స్ వేసామని చెప్పేసి, వాళ్ళకి దిష్టి తీసిన చాక్లెట్స్ పిల్లలు దిష్టి తీసే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ప్రతి ఒక్కరు తలా ఒకటి నోట్లో మ్యాంగో బైట్ చాక్లెట్స్ పెట్టుకున్నారు. ఇంకా మా చెల్లి ఏమో పిల్లల్ని తిట్టడం, అరే దగ్గొస్తుందిరా ఎన్ని చాక్లెట్స్ తింటారా అని చెప్పేసి. దాంట్లో అయితే నేను ఒక ట్వంటీ చాక్లెట్స్ పెడితే ట్వంటీ చాక్లెట్స్ భోగి పండ్లు పోసేలోపు అన్నీ తినేశారు. ఇంకా మా బాబుకైతే ఇంకా చాలా ఆశ్చర్యం. అదిగోండి చూడండి అలా కళ్ళు మూసుకుంటున్నాడు, వాడికి అవి తగులుతాయని చెప్పేసి ఏమో.
స్కూల్లో స్కూల్
ఇంకా వాడు వెంటనే దులిపేసుకున్నాడు, ఏంట్రా బాబు అని. అలా ఇంకా ఇంకా ఏంటంటే దీంట్లో మెయిన్ స్పెషల్, మనం దిష్టి తీసిన తర్వాత మా పిల్లలు కౌంట్ చేసుకుంటున్నారు, ఎవరికి ఎన్ని చాక్లెట్స్ వచ్చాయి, ఎవరికి ఎన్ని రేగుపళ్ళు పడ్డాయి, అలా కాయిన్స్ కౌంట్ చేసుకోవడం.
అరే.
ఇంకా తర్వాత సెకండ్ పెద్ద మా జ్యోతక్క కాబట్టి మా జ్యోతక్క అందరికీ భోగిపళ్ళతో దిష్టి తీసింది. కాకపోతే మా వాళ్ళు కుదురుగా లేక చాలా హడావిడి చేశారు. ఎందుకంటే వీళ్ళకి దాంట్లో ఉన్న చాక్లెట్స్ పైనే కాన్సన్ట్రేషన్ ఉంది. వేదాంత్ చూడండి ఎంత ముద్దుగా కూర్చున్నాడో. ఇంకా ధ్యానవి వాళ్ళ మమ్మీ రాధిక, మా మూడో అక్క కూడా భోగి పళ్ళతోటి అందరికీ దిష్టి తీసింది. ఆ తర్వాత ఒక ఫైవ్ మెంబర్స్కి మేము బయటి వాళ్ళకి తాంబూలం ఇద్దామని చెప్పేసి బయటి వాళ్ళని కూడా పిలిచాము. మొత్తానికైతే చాలా హడావిడిగా అల్లరి అల్లరిగా సరదాగా చాలా బాగా జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ నేనే అండి, ఇంకా ట్రెడిషనల్గా ఉండాలి కదా. అదేంటి నా వీడియో రాలేదా? ఓకే, మా చెల్లి వీడియో వచ్చింది. ఓకే, ఏమో వీడియో మధ్యలో స్కిప్ అయిపోయినట్లుంది. ఆర్డర్ వైజ్గానే పోసాము. ఆ తర్వాత నేను ఫోర్త్ పర్సన్ని వీళ్ళకి భోగి పండ్లు పోసాను. ఇంకా హడావిడి హడావిడి అయింది. మా పిల్లలు ఎక్కడ ఏడుస్తారు, మధ్యాహ్నం కూడా పడుకోలేదు. ఇంకా వాళ్ళకి నిద్ర వచ్చిద్దని చెప్పేసి అందరికీ ఫటాఫట్గా బొట్లు పెట్టేసి ఇంకా భోగి పళ్ళు వేయడం స్టార్ట్ చేశాను. అప్పటికే ఇంకా డే చీకటి కూడా అయిపోతుంది. వీళ్ళకి ఇక్కడ డెకరేషన్స్ చేసి భోగి పళ్ళు వేయడం స్టార్ట్ చేసేసరికి. ఎవ్రీ ఇయర్ మేము, నేనైతే నా చిన్నప్పుడైతే భోగి పళ్ళు పోసుకోవడం లేదు. నేను మా అక్క వాళ్ళ పాపకి ఒక సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి, ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచేమో భోగి పండ్లు ఎలా పోస్తారనేది చూస్తున్నాను. ఆ తర్వాత తెలుసుకుంది ఏంటంటే భోగి పళ్ళు అంటే పిల్లలకి దిష్టి తీయడం అనేది మాత్రం తెలిసింది. ఎందుకంటే ఆ రేగుపళ్ళలో ఉన్న ఇంకా కాయిన్స్, ఇంకా దాంట్లో కలిపిన ప్రతి దాంట్లో ఒక మంచి ఏమంటారు ఒక గ్రావిటీ, ఇంకా మన దాంట్లో నెగిటివ్ ఎనర్జీని తీసేసేది ఉంది. ఇంకా అక్కడ తలపైన బ్రహ్మ హోల్ అని అంటారు కదా, అది కూడా ఉంటుంది కదా. దీంట్లో ఉండే వేసేయడం వల్ల పిల్లల్లో కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
మమ్మీ ఏంటి ఇది ఒకసారి మమ్మీ ఇది ఒకసారి
ఇదిగో చూడండి, నేను రికార్డ్ చేస్తుంటే మా బాబు వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు, అసలు రికార్డింగ్ కూడా చేయనీయడు. అందుకని చెప్పేసి నేను లెంతీ వీడియోస్ పెట్టాను. అక్కడే ఈ చూడండి, వీడియోలోనే కాకుండా పక్కన కూడా మమ్మీ మమ్మీ అని పిలుస్తూనే ఉన్నాడు.
మమ్మీ ఇది.
ఒక్క నిమిషం, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
నేను విక్రాంతిని అను.
నేను విక్రాంతిని.
ఇదిగో చూసారండి, రికార్డింగ్ కూడా చూడడు, మమ్మీ మమ్మీ అంటూనే ఉంటాడు. అంతేలేండి, చిన్నప్పుడే సరదా పడతారు.
మమ్మీ ఇదివా
ఆ తర్వాత సునీత ఆంటీ, ఇంకా మా పక్కింటి లావణ్య కిరణం ఆంటీ, ఆ తర్వాత కల్పన కిరణం ఆంటీ, అందరు వరుసగా వచ్చి సీరియల్గా భోగి పండ్లు పోసారు. యాక్చువల్లీ దిష్టి తీయడానికి కలిపినవి కూడా సరిపోలేదు, మళ్ళీ తర్వాత మా మమ్మీ కలిపింది.
ఇది
ఇంకొక విషయం ఏంటంటే మా బాబుని రీసెంట్గా స్కూల్లో జాయిన్ చేశాము. ట్వెల్వ్ వరకు వచ్చేసారు, ట్వెల్వ్ వరకు నా పని అయిపోతుంది. కానీ వాడు స్కూల్కి వెళ్తే ఒక రకమైన, అంటే వాడు నన్ను, నేను వాడిని మిస్ అవుతున్న బాధ ఉన్నా కానీ నాకైతే కొంచెం రిలీఫ్ కూడా దొరుకుతుంది. అమ్మ ఒక ఒక వన్ అవర్ నా కోసం నేను టైం స్పెండ్ చేయొచ్చు అని. ఈ రికార్డ్ చేస్తున్న టైంలో కూడా మా బాబు ఇంట్లో ఉన్నాయన్నీ పీకి పందిరేస్తున్నాడు. ఈ రికార్డింగ్ కోసం నేను పడ్డ ఎఫర్ట్ కంటే మా బాబు ఇప్పుడు ఇవన్నీ తీస్తే సర్దుకోవడానికి ఇంకొక టూ అవర్స్ ఏమో పట్టిద్ది అనుకుంటా.
శ్రేయాంష్ వేదాంశ్ అయితే భలే కుదురుగా <laughs> పక్క పక్కనే కూర్చున్నారు అన్న తమ్ముళ్ళు, రాముడు రాముడు లక్ష్మణుడు ఇలా. ఆ తర్వాత కల్పన కిరణ్ వాళ్ళ పాప కూడా వచ్చింది, తను కూడా భోగి పండ్లు పోసింది. అప్పుడు అంటే వీడియో రికార్డింగ్ మిస్ అయింది. ఇంకేంటంటే ఈ భోగి పళ్ళ వల్ల ఇంకో లాభం ఏమంటే దిష్టి తీయడంతో పాటు వాళ్ళకి కొంచెం ఆయుర ఆరోగ్యాలు బాగుంటాయంట, జ్ఞానం మంచిగా పెరిగిద్దంట, ఇంకా శరీరానికి సంబంధించిన పాజిటివ్ ఎనర్జీ కూడా ఎక్కువ వస్తుందంట. ఇది ఒక మంచి సాంప్రదాయము. అండ్ బిలో ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి పోస్తారు, కొంతమంది ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత కూడా పోస్తారు. అంతా అయిపోయిన తర్వాత అందరికీ కలిసి హారతి ఇచ్చాము. ఆ తర్వాత సపరేట్ సపరేట్గా కూడా ఇలా తల్లితో హారతి ఇప్పించాలంటే ఎవరి పిల్లలకు వాళ్ళం ఇలా హారతి ఇచ్చాము. ఆ తర్వాత అయితే నేను రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేశాను. ఏమంటారు, ఫోన్ ఇంకా డబ్బులు పెట్టుకునే పౌచెస్ ఉంటాయి కదండి, పర్సులు, అందరికీ ఒక పది మందికి ఇలా రిటర్న్ గిఫ్ట్స్ ఇప్పించాను మా పాపతో. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అండ్ బాగుంది అని కూడా అన్నారు, ఎందుకంటే ఎంబ్రాయిడరీ పౌచులు కాబట్టి. అందరూ ఈ లింక్ కూడా నాకు సబ్స్ ఏమంటారు సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత ఒక వీడియో చేసి మరీ లింక్ ఇస్తాను ఈ పౌచుల్ది. నాకు కాస్ట్ కూడా తక్కువే పడింది. మా పాపకైతే అలా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం అంటే చాలా ఇష్టము. అండ్ ఈ ముగ్గు ఎలా ఉందో చెప్పండి, హ్యాపీ సంక్రాంతి అని చెప్పేసి. నాకు అదైతే చాలా నచ్చింది. మా పిల్లలిద్దరిని కలిపి ఒక వీడియో తీద్దామని చెప్పేసి ట్రై చేశాను, కాకపోతే నేను అనుకున్న వీడియో రాలేదు. బట్ ఒక టూ మినిట్స్ అయితే స్టిల్గా నించున్నారు. మా పాప అయితే చింపేసుకుంటుంది. ప్లీజ్ వీడియో అంతా చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి. Thank you.